సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలు వెంటనే చెల్లించండి. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సిపిఎస్ సంఘం వినతి. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎంప్లాయీస్ ఉద్యోగులకు వెంటనే డిఏ బకాయిలు విడుదల చేయాలని సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శతప్రజ్ఞ ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు సచివాలయంలో సిఎస్ కె రామకృష్ణారావును కలిసి వినతిపత్రం అందించారు. ప్రస్తుత ఉత్తర్వుల ప్రకారం 90% డిఆర్ఎస్ అలవెన్స్లను జనవరి 2025 నుంచి నెలవారీ వాయిదాల్లో చెల్లించాలని, పాత పెన్షన్ పథకం పరిధిలోని ఉద్యోగులకు జీపీఎఫ్ ఖాతాలు ఒకేసారి జమ అక్కడ అవుతాయని తెలిపారనమాట. జీపీఎఫ్ వడ్డీ రేట్ల ప్రకారం క్రెడిట్ మొత్తంపై వడ్డీ పొందుతారని, వాయిదాల పద్ధతి చెల్లింపుతో సిపిఎస్ ఉద్యోగులు ప్రయోజనాలు కోల్పోతారని వివరించారు. ఈ అంశంపై సిఎస్ సానుకూలంగా స్పందిస్తూ తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. సిఎస్ను కలిసిన వారిలో మిగిలిన నాయకులు కూడా ఉన్నారన్నమాట. ఈ విధంగా వీరికి సంబంధించి డిఏ, డిఆర్ఎస్ అలవెన్స్లు అయితే వెంటనే చెల్లించాలని చెప్పేసి వీరు కోరడం అయితే జరిగింది. సో ఇది మనకి ఈ విధంగా జరిగిందనమాట ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.